వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పొమ్మా వానమ్మ అని అన్నట్టుండే మూడొద్దుల కిందటి దాకా. నిన్నటికేంచేమో ఆగమ్మా ఆగమ్మా ఆగమ్మ కొట్టింది సాలమ్మ వానమ్మ అని వాడుకునే తట్టయింది పరిస్థితి. ఇక వానలు పడి రైతులకు మంచిగా చేసినాయి, గట్లనే కారు పాటలకు మంచి అయిందట. అగో రైతుల కంటే పంటలు పండుతాయి, మరి కారు పార్టీకేం పాయిదా అని అంటారా? అయితే గీ ముచ్చట చూడుండ్రి, మీకే ఎరకైతుంది.
తీరనట మనసారా.
చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు మస్తుగా నిండిపోయినాయి తెలంగాణలా. ఎటు దిక్కు చూసినా మొత్తం నీళ్లతోటే నిండిపోయినాయి. పట్నంలో హుస్సేన్ సాగరే కాదు, కారు పాటోళ్ళ తప్పుతోటి కుంగిపోయిందని పేరు పోయిన మేడిగడ్డ కూడా మస్తుగా నిండిపోయింది. పెయ్యి నిండా బట్టలు కట్టుకున్నట్టు ప్రాజెక్టు నిండా నీళ్లతోటి కలకలలాడింది మేడిగడ్డ బ్యారేజు. పిల్లర్లు కుంగినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్షల కోట్లు వేస్ట్ చేసిండు కేసీఆర్ అని మస్తుగా ఫైర్ అయినరు చెయ్యి పార్టోళ్ళు గప్పట్ల. ఇక దాన్ని రిపేర్ చేయాలంటే మస్తు కతున్నదని లీడర్లు అధికారులు పోయి చూసొచ్చిండ్రు. అయితే ఫెయిల్ అవుతాడనుకున్న పోరడు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు కుంగిపోయింది కూలిపోతుందని మాట్లాడుకున్న మేడిగడ్డ గిప్పుడు నిండు కుండ లెక్క పొంగి పొర్లుతాంది. అగో గా ముచ్చట మీద మాజీ మంత్రి కేటీఆర్ అన్న గిట్ల మాట్లాడుకొచ్చిండు.
మేడిగడ్డ కొట్టుకపోయిందని, కాళేశ్వరంలో లక్షల కోట్లు గంగపాలైందని చెప్పి చిల్లర మల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఇవాళ సిగ్గుతో తలదించుకోక తప్పదు. మేము మొదటి నుంచి చెప్పింది ఒకటే, అక్కడ జరిగింది చిన్న విషయం తప్ప పెద్దదేం కాదని చెప్పినాం. అన్నట్టుగానే కొన్ని రోజుల్లోనే రిపేర్లు పూర్తి చేసినారు. ఈరోజు ఒక వరదలాగా నీళ్ళు వస్తూ ఉంటే కూడా ప్రాణహితలో గోదావరిలో తట్టుకొని ఇవాళ మేడిగడ్డ నిలబడ్డమే కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క గొప్పతనానికి సాక్ష్యం అని చెప్పక తప్పదు. తప్పకుండా తొందరలో సందర్శిస్తాం, ప్రజలకు కూడా ఆ విజువల్స్ తీసుకొచ్చి ప్రజలకు కూడా వివరంగా చెప్తాము. తప్పకుండా వాటిని మీ ద్వారా కూడా ప్రజలకు చూపెడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
ఎంత వరద లెక్క నీళ్ళొచ్చినా కూడా తట్టుకొని నిలబడ్డదంటే కాళేశ్వరం గొప్పతనమేందో అర్థం చేసుకోవాలన్నట చెయ్యి పాటోళ్ళు. ఇక గిప్పటికన్నా మేడిగడ్డ బొందలగడ్డ అనే మాటలు మానుకోవాలి అంటున్నాడు కేటీఆర్ అన్న. ఇక రెండు మూడొద్దులనే మేడిగడ్డను జూనికి పోతారట కారు పాటోళ్ళు. ఇక మరి గీ ముచ్చట మీద చెయ్యి పాటోళ్ళు ఏమంటారో గాని మేడిగడ్డ అయితే నిలబడ్డది గజాలు అని అంటున్నారు రైతులు.
తెలంగాణ మడి ఆరకుండా.